karkataka రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ప్రయోజనాలు మాత్రమే దక్కించుకోగలుగుతారు. ఎంతగానో శ్రమించినప్పటికీ ఫలితాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి. కానీ దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి క్రమేణా బయటికి రాగలుగుతున్నామన్న శుభవార్తని, విషయాలను గ్రహించుకోగలుగుతారు. ఆగిపోయినటువంటి కార్యక్రమాలలో చలనం రావటం, స్వల్పమైనటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. సంతాన సంబంధమైనటువంటి సమస్యల నుండి బయటికి రావడం కోసం వైద్యుల పర్యవేక్షణలో ఉండవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అంతంత మాత్రపు ఫలితాలే కలుగుతాయి. శత్రువర్గం బలోపేతం అవటం, రకరకాల ప్రయత్నాలు వాళ్ళు చేయటం, అవన్నీ కూడా మీ దృష్టికి రావటం కాస్తంత చింతించే విషయంగా, అంశంగా పరిణమిస్తుంది. మనం ఇంత కష్టపడుతున్నాము, మన మీద ఇంత ఏడుపు ఎందుకు, మనం కష్టపడకుండా ఊరికేనే మనకేం రావట్లేదు కదా, ఎంతగానో శ్రమిస్తేనే, ప్రయత్నిస్తేనే, శక్తి సామర్థ్యాలన్నీ కూడా కూడగట్టుకుని ఉంటేనే ఈ స్థాయిలో నిలబడ్డాము, ఎంతసేపు కాళ్ళు లాగుదామని ప్రయత్నాలు చేయడమే తప్పించి ఒక్కళ్ళైనా ప్రోత్సహించేవారు లేరే అని భావోద్వేగాలకు గురవుతారు. విషయాలు ఏమి అయినప్పటికీ ఒంటరి పోరాటం అనివార్యం అమ్మా. ఇది చెప్పకనే నేను చెప్పాను మన పంచాంగంలో. అదేవిధంగా మొన్న జరిగినటువంటి పంచాంగ శ్రవణం ఉగాది రోజున కూడా ఖచ్చితంగా చెప్పాను. మనం చేసే ప్రయత్నాలు మనం చేద్దాము, ఎవరి మీద ఏ ఆశ పెట్టుకోవద్దు, ఎవరు మనకు అక్కడికి రారు. ఎవరైనా అదృష్టం కొద్దీ మనకు అక్కడికొస్తే ఈశ్వరానుగ్రహం మనకు అందింది, ఆయన ప్రసాదాన్ని మనం స్వీకరించాము, మనం పొందగలిగాము, ఇంత మాత్రం చాలని మీరు సంతోషపడగలిగితే పరిస్థితుల్లో మార్పులు వాటంతట అవే వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. దూర ప్రాంతాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఎన్నో అవకాశాలు కళ్ళ ముందు ఉన్నప్పటికీ ఒక్కటి నోటి దాకా రావట్లేదే అని భావోద్వేగాలకు గురవుతారు. జీవిత భాగస్వామి సలహాలతో, సూచనలతో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావనలు ముడిపడతాయి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ యొక్క మహాళయ పక్షాల పర్వదినాలలో పెద్దల పేరు మీద స్వయం పాకం ఇవ్వాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని, అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. జీర్ణకోశ వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంటుంది. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. అవకాశం ఉన్నవారు ఈ మహాళయ పక్షాలలో పితృపాశుపత హోమం చేయించుకోగలిగితే పితృశాపాల నుండి విముక్తి చెందుతారు. మంచి పరిణామాలు ఏర్పడతాయి.